Hello friends, welcome to our channel. ఈరోజు మనము మాఘ మాసం విశిష్టత గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. చంద్రుడు మఖా నక్షత్రంతో కూడిన మాసం మాఘమాసం. ఇది విష్ణువునకు అత్యంత ప్రీతికరమైనది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే అత్యంత పుణ్యప్రదమైనది. మాఘమాసంలో మనం ఏం చేయాలంటే ఉషోదయానికి ముందే చేసే స్నానాలు అత్యంత పుణ్యప్రదమైనవి మరియు ఆరోగ్యవంతమైనవి. ఈ స్నానాలకి అధిపతి సూర్య భగవానుడు. కార్తీక మాసంలో చంద్రుడు ఓషధికారకుడే ఆరోగ్యం ఎట్లు కలిగించెను, అట్లే రవి కూడా ఈ కాలమందు ఆయన కిరణాలతో ఆరోగ్యాన్ని ఇస్తాడు. అందుకే స్నానానంతరము సూర్యునికి అర్ఘ్యం ఇస్తారు. ఇంకా ఈ స్నానాలు అఘమర్షణ స్నాన ఫలాన్ని ఇస్తాయి, పుష్కర స్నానం ఫలాన్ని ఇస్తాయి, శతగుణ ఫలాన్ని ఇస్తాయి. దుఃఖ దారిద్ర నాశాయ శ్రీ విష్ణు స్తోషణాయ చ ప్రాతః స్నానం కరోమజ్య మాఘే పాప వినాశనం. మకరస్థే రవో మాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేనా నేనమే దేవ యథోక్త ఫలదోభవ అనే శ్లోకం చదువుతూ మాఘస్నానం చేయాలి. ఈ మాసం ఏ పారాయణం చేసినా అది అద్భుత ఫలాన్ని ఇస్తుంది. సూర్యోదయంలో నారాయణుని ధ్యానిస్తూ స్నానం చేస్తే దేవతల చేత పూజితులవుతారు. ఇక నక్షత్రాలు ఉండగా చేయడం అనేది ఉత్తమము, లేనప్పుడు చేయడం మధ్యమము. సూర్యోదయం తదుపరి చేస్తే అధమం. ఇక తిలలు ఉసిరికలు దానం చేసి గొప్ప ఫలాన్ని ఇస్తుంది. దానం చేస్తే అశ్వత్థ వృక్షాన్ని పూజించడము చాలా గొప్ప ఫలాన్ని ఇస్తుంది. పుష్య బహుళ అమావాస్య నుండే మొదలు పెట్టాలి ఈ స్నానాలు. ఇక మాఘమాసంలో వచ్చే నోములు పండుగలు చాలా ఉన్నవి. ఆదివారాలు గొప్పవి. ఆయా వారాల్లో నోముల్లో ఉన్న స్త్రీలు తరిగిన కూరలు తినరు. మాఘ గౌరీ నోము, మాఘ ఆదివారం నోము కూడా ఉంటాయి. అలాగే మాఘశుద్ధ చతుర్థి అనగా వర చతుర్థి. పగలు ఉపవాసం ఉండి గణపతిని పూజించి రాత్రి భుజించాలి. సాయంత్రము శివుని పూజ చేయాలి. ఇక మాఘశుద్ధ పంచమి, శ్రీ పంచమి, సరస్వతి ఆవిర్భవించిన రోజు. ఆనాడు అక్షరాభ్యాసం చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. తదుపరి మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి అనబడును. బ్రహ్మీ ముహూర్తంలో నక్షత్రాలు రథమాకారాన్ని కలిగి ఉండునని పురాణ వచనము. రవి విశాఖ నక్షత్రంలో జన్మించిన రోజు. ఆనాటి నుండి రవికి భూమి దగ్గరవ్వడం మొదలు, ఆపై వేసవికాలం మొదలవుతుంది. ఆనాడు ఆయన్ని పూజిస్తే రాజయోగాలు, ఆరోగ్యము, అదృష్టము కలుగుతుంది. ఆపై ముగ్గ మాఘశుద్ధ అష్టమి, భీష్మాష్టమి, ఆయన పరమపదించిన రోజు. తదుపరి మాఘ శుక్ల ఏకాదశి అంటే భీష్మ ఏకాదశి, కృష్ణుడిచే సత్యవ్రతుడు వరం పొందిన రోజు. ఆనాడు ఆయన మోక్షం పొందిన రోజు. ఆనాడు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం విష్ణువునికి ఎంతో ప్రీతి. మరునాడు భీష్మ ద్వాదశి, ఆనాడు కృష్ణునిలో లీనమైన రోజు. ఆపై మాఘశుద్ధ పూర్ణిమ అంటే మహామాఘి, దేవీ శక్తి అపారమైనదిగా మారే రోజు. ఆపై మాఘ బహుళ చతుర్థి, సంకష్టహర చతుర్థి, ఆపై మాఘ మాఘ బహుళ చతుర్దశి, మహాశివరాత్రి పర్వదినం. ఇంత ప్రత్యేకమైనది గొప్పది అయిన మాఘమాసం అందరూ విష్ణువుని ఆరాధించి స్వామి కృపకి పాత్రులవుదాం. Please like, share and subscribe.